దీన్ని ఇలా బూడిద ఉంటుంది కాబట్టి బూడిద గుమ్మడికాయ అంటారు, అందుకని ఈ బూడిదనంతా మనం కడిగేసుకుందాం. ఇదిగోండి గింజలు తీసేసాను మొత్తం గింజలు తీసేసాను.
ముక్కలన్నీ కోస్తానండి. ఇదిగోండి గుమ్మడికాయ తొక్కు తీయకూడదు, తొక్కతోనే పైన మనం చేసుకోవాలి.
అదండి అదిగోండి గింజలు గింజలు అంతా పడేసేయాలి.
ఇది కొంచెం
ముక్కేసుకోండి. అంటే అల్లం వేడి మీకు ఎంత కావాలో అంత వేసుకోండి. నేనైతే అల్లం కొంచెం. హాయ్, గుమ్మడికాయ జ్యూసు తాగుతున్నానండి, తప్పదు. ఎందుకంటే మనం డాక్టర్ల దగ్గరికి వెళ్ళి మెడిసిన్స్ వాడి వెయిట్ లాస్ అయ్యేదానికన్నా, వాళ్ళు వీళ్ళు చెప్పింది వెయిట్ లాస్ అయ్యేదానికన్నా ప్రకృతి ఇచ్చిన ఈ గుమ్మడికాయ జ్యూస్ చాలా బెటర్ కదా. కాబట్టి తాగుతున్నాను, మీరు కూడా తాగండి. మీ ఆరోగ్యాన్ని మీరు పాడు చేసుకోవద్దు. కొంచెం కష్టమే కానీ ఇందులో తేను రాతిసిరికాయ వేసుకుని చేసుకుని తాగితే చాలా పుల్ల పుల్లగా తీతీగా చాలా బాగుంటుంది. కానీ రెండు లేవు కాబట్టి కొంచెం కష్టం కష్టంగా తాగాలి. కానీ హెల్త్ కోసం తప్పదు కదా. ఏ పడతాయి వాడి హెల్త్ పాడు చేసుకునే దానికన్నా గుమ్మడికాయ జ్యూస్ చాలా బెటరు. ఏదైనా జ్యూస్ ఒకసారి తాగకూడదండి, సిప్ చేస్తూ కొంచెం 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 కొంచెంగా తాగాలి. అప్పుడే అది కొంచెం మన బాడీకి పడుద్ది. అలా మరీ ఏమీ ఇటుగా ఏం లేదు, బాగానే ఉంది. అల్లం వేసాం కదా మనం. ఈ మధ్య వెయిట్ లాస్ అవ్వండి ఏడు వేలు కట్టండి, ఎయిట్ లాస్ అవ్వండి పదివేలు కట్టండి, ఎయిట్ లాస్ అవ్వండి అంటున్నారు. అవన్నీ మంచిది కాదండి. ఏంటంటే వాళ్ళు ఏయో చెప్తారు, అవన్నీ మనం పాటించాలి. కానీ ఒకటైతే చెప్తానండి, మనం ఎన్ని రోజులు బతుకుతాం అనేది గ్యారంటీ లేని బతుకులు. మరీ కడుపు కట్టుకుని బతకాల్సిన అవసరం అయితే లేదు. కాబట్టి మనం మన ఆరోగ్యం కోసం మనం ఇలా చేయొచ్చు. మరీ కడుపు కట్టుకుని బతకటం కూడా అనవసరం అండి. ఎందుకంటే మిక్సీకి టీవీకి గ్యారంటీ ఉన్నాయి కానీ మన లైఫ్ గ్యారంటీ లేదు. కాబట్టి అన్నీ తినేయండి. వెయిట్ లాస్ అవటానికి ప్రకృతి ఇచ్చింది ఇలాంటి గుమ్మడికాయ జ్యూసులు, బీరకాయ ఇలాంటివి బాగా తినండి, వెయిట్ లాస్ అవ్వండి. ఇంకోటి అండి, మనం వెయిట్ లాస్ అవ్వాలి అని అంటే ఒక పని చేస్తే బాగుంటుందని నా ఐడియా. మీకు వర్కౌట్ అవుతే పాటించండి. అదేంటి అంటే సోళ్ళు జావ. సోళ్ళు జావ తాగితే ఆరోగ్యానికి మంచిది, వెయిట్ లాస్ అవుతారు. మార్నింగ్ టిఫిన్ మానేసి సోళ్ళు జావ తాగండి. మళ్ళీ ఈవినింగ్ కూడా, మధ్యాహ్నం ఫుల్గా భోంచేసేయండి. ఈవినింగ్ కూడా టిఫిన్ ఏమీ తినకుండా సోళ్ళు జావ తాగేయండి. కష్టమే, మధ్య మధ్యలో ఏమిటి తింటారు కదా టిఫిను. టిఫిన్ అంటే ఆ టిఫిన్ కాదు, స్నాక్స్ ఏదన్నా తినండి మీకు నచ్చింది. మళ్ళీ ఈవినింగు నిద్రపోయే ముందు ఒక ఎనిమిది ఆ టైంలో, ఎనిమిది ఆ టైంలో మళ్ళీ ఒకసారి సోల్ జావ తాగేసేయండి. ఇంకా నిద్రపోయేటప్పుడు ఒక చిన్న ఒక గ్లాస్ పాలు తాగేసేసి పడుకోండి. అలా ఖచ్చితంగా ఒక మూడు నాలుగు ఫైవ్ ఐదు నెలలు చేయండి. నిజంగా మీరు వెయిట్ లాస్ అవ్వకపోతే నా యూట్యూబ్ ఛానల్ తీసేస్తాను నిజంగా. ప్లీజ్ చెప్పించేయండి, మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. ఎందుకంటే మీ ఆరోగ్యంతోనే మీ కుటుంబం ఉంటుంది కాబట్టి, మీ కుటుంబానికి మీ అవసరం చాలా ఉంటుంది కాబట్టి ఏ బట్టి అవి వాడకండి. ఇంకోటి ఏంటంటే నా యూట్యూబ్ ఛానల్ కూడా లైకులు కొట్టండి, అసలు లైకులు ఉండట్లేదు. సబ్స్క్రైబ్స్ కూడా చేయొచ్చండి, లైకులు కూడా కొట్టొచ్చు కొట్టొచ్చు. ఎందుకంటే మాకు మరీ డ్యాన్సులు వేసి అలా అలా చేయటానికి రావండి, అలవాట్లేదు, కొంచెం మొహమాటం సిగ్గు అలాంటివి చేయలేమండి. ఎందుకంటే పెరిగిన వాతావరణం అలాంటిది. ఇంకోటి యూట్యూబ్ ఛానల్ పెట్టింది కారణం కూడా మీకు తెలుసు, రామచంద్ర యాదవ్ గారిని సపోర్ట్ చేయటానికి. ఇంకా పోతే ఆ యూట్యూబ్ ఛానల్ని ఇంకా నేను దీన్ని డెవలప్ చేయాలంటే ఒక మనిషిని పెట్టుకోవాలండి. ఎందుకంటే మా ఇంట్లో ఎవరు వీడియో తీయటానికి కూడా ఉండరు. ఒకదాన్ని పొద్దున్నే వాళ్ళు వెళ్ళిపోతే సాయంత్రానికి కానీ ఇంటికి రారు. కాబట్టి నేనే యూట్యూబ్ ఛానల్లో ఒకదాన్ని రన్ చేస్తున్నాను. అది మోటివేషన్ జరిగి కొంచెం ఏమన్నా మనీ వస్తే అప్పుడు ఒక మనిషిని పెట్టుకుని ప్రపంచం మొత్తం ఈ చుట్టుపక్కల ఇంకెక్కడెక్కడైనా సరే మంచి మంచి మన లో క్లా హై క్లాసు లో క్లాసు వాళ్ళ పరిస్థితులు ఎలా ఉన్నాయి అనేది కూడా మీకు చూపించాలనుకుంటున్నానండి. అది ఆ భగవంతుడు ఎప్పుడు చేస్తాడో తెలియదు. అది కూడా మీరు యూట్యూబ్ ప్రేక్షకులు కూడా భగవంతుడు లాంటి వాళ్ళు. ఎందుకంటే మేము కొంచెం అభివృద్ధిలోకి వచ్చామనుకోండి, పది మందికి సాయం చేయటానికి మీ పాత్ర కూడా ఉంటుంది కాబట్టి ఆ పుణ్యంలో భాగం మీకు కూడా ఉంటుంది. కాబట్టి సినిమా యాక్టర్లకి సీరియల్ యాక్టర్లకి కాదండి, మాకు కూడా లైక్లు కామెంట్లు పెట్టొచ్చు, షేర్లు కూడా చేయొచ్చు, సబ్స్క్రైబ్స్ కూడా చేయొచ్చు.
ఎందుకంటే చాలామంది పేదవాళ్ళు యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నారండి. వాళ్ళకి సపోర్ట్ చేయండి, వాళ్ళని ఆదుకోండి. ఎందుకంటే వాళ్ళు బిజినెస్లు, సం ఉద్యోగాలు ఇలాంటివి వాళ్ళు చేయలేరండి. ఎందుకంటే వాళ్ళ దగ్గర అంత చదువు లేదు, ఉద్యోగ బిజినెస్ చేసేంత డబ్బు ఉండదు. కాబట్టి ఏదో యూట్యూబ్ ఛానల్ వల్ల ఇలా చేస్తే ఒక రూపాయి వస్తుందని పెట్టుకుంటున్నారు. వాళ్ళందరినీ సపోర్ట్ చేయండి, వాళ్ళందరికీ లైక్లు కామెంట్లు ఇచ్చి వాళ్ళని ఎంకరేజ్ చేయండి. అలాగే మా యూట్యూబ్ ఛానల్ కూడా సపోర్ట్ చేయండి. నేను కూడా డబ్బు పెట్టి బిజినెస్ చేయలేను, నేను అంత పెద్దగా చదువుకోలేదు ఉద్యోగం చేయటానికి. ఏదో కొంతమందికి సేవ చేద్దామని యూట్యూబ్ ఛానల్ పెట్టాను. కొన్ని కొన్ని చేస్తున్నాను. అవి వీడియోలు తీసి పెడితే వాళ్ళు ఫీల్ అవుతారేమో అని చెప్పేసి కొన్ని తీయలేకపోతున్నానండి, సారీ. ఇప్పుడు మనం ఒకళ్ళు సాయం చేసి ప్రతిదీ చిన్న విషయం కూడా మనం వీడియో చేసేసి వాళ్ళని తీసుకొచ్చి యూట్యూబ్లో పెడితే వాళ్ళు ఫీల్ అవుతారు కదండి. వాళ్ళకి ఆత్మాభిమానం ఉంటుంది, వాళ్ళకి కూడా కొంచెం సిగ్గు బిడియం అనేది ఉంటుంది. అవన్నీ అవన్నీ వదిలేసి ఏదో మనం సాయం చేస్తున్నామని చెప్పేసి వాళ్ళని తీసుకొచ్చి పది మందిలో పెట్టలేం కదండి. అందుకే నేను కొన్ని నేను చేసినా చెప్పుకోలేకపోతున్నానండి. నేనేదో చేస్తున్నానని చెప్పేసి వాళ్ళని రోడ్డు మీదకి లాగలేను. గుట్టుగా సంసారాలు చేసేవాళ్ళు ఉంటారు, గుట్టుగా బతికే వాళ్ళు ఉంటారు. వాళ్ళు గుట్టు రొట్టెలు చేయకూడదు కదండి. మనం ఏదో యూట్యూబ్ ఛానల్లో లైకుల కోసం, సబ్స్క్రైబ్స్ కోసం మీ అభిమానం నా మీద ఉంటే చాలు. నేను వాళ్ళని బజార్లు పెట్టాలని నాకు లేదండి. అంటే నేను అందరినీ అంటలేదండి, నా ఉద్దేశం అది. కొన్ని పెట్టేవి ఉంటాయి, కొన్ని పెట్టని ఉంటాయి. కాబట్టి పెట్టేవి పెడతాము, పెట్టని పెట్టలేమండి. వాళ్ళకి మన దగ్గర సాయం పొందుతున్నంత మాత్రాన వాళ్ళ ఆత్మాభిమానాన్ని చంపుకోలేరు కదా. నేను ఏమన్నా తప్పుగా మాట్లాడితే కొంతమంది ఏమన్నా హర్ట్ అవుతే క్షమించండి. నేను ఎవరిని ఉద్దేశించి అనలేదండి, నా అభిప్రాయం నేను చెప్తున్నాను. నాకు ఇష్టం లేక నేను పెట్టలేకపోతున్నాను కాబట్టి పెట్టే ఉంటాయండి. అవి చాలా ఉన్నాయి, చాలా చెయ్యాలి కాబట్టి అవి అప్పుడు చూసుకుందాం. మీరు గుమ్మడికాయ జ్యూస్ తాగండి, మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. హెల్త్ చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే డబ్బున్న హెల్త్ పోతే ఏం చేసుకోలేమండి. ఆరోగ్యమే మహాభాగ్యం. కాబట్టి టయానికి తినండి, ఇలా ప్రకృతి ఇచ్చినవి యూజ్ చేయండి. ఈ డైట్ క్లాసులు ఇలాంటివి నమ్మకండి. ఈ మధ్య పంతుళ్ళు కూడా చాలా దారుణంగా చెప్తున్నారండి. లైకులు కామెంట్ల కోసం లేనివి ఉన్నట్టు, ఉన్నవి లేనట్టు చెప్తున్నారు. అన్నీ వినొద్దు, మీరు అన్నీ చేయొద్దు. భగవంతుడిని మనసులో తలుసుకుంటే చాలండి. ఇప్పుడు ఒక విషయం చెప్తానండి. ఇప్పుడు ఒక భగవంతుడు తపస్సు చేసే మనిషి తపస్సులో లీనమైపోతాడు. లీనమైపోయి అతను భగవంతుడిని మనసులోనే ప్రార్థిస్తాడండి. మనసులో ప్రార్థిస్తే ఆ భగవంతుడు ప్రత్యక్షమై అతను గౌరవిస్తాడు. కానీ అతను పూజలు చేసి ఒత్తులేసి దీపాలు పెట్టి, అక్కడ పూలు తీసుకొచ్చి పెట్టి, ఇక్కడ కొబ్బరికాయలు పెట్టి, ఇక్కడ గుమ్మడికాయలు పెట్టి, అక్కడ అవి పెట్టి పెడితేనే భగవంతుడు అతను పరి ప్రత్యక్షం అవుతున్నాడా? లేదు కదండి. అతను కూర్చుని తపస్సు చేసి భగవంతుడిని మనసులో ధ్యానిస్తేనే భగవంతుడు పల ప్రత్యక్షం అవుతున్నాడు. అలాగే ఇప్పుడు కూడా మనం కూడా భగవంతుని మనసులో స్మరిస్తే చాలండి. ఆయన ఏమీ కోరుకోడు మన దగ్గర. అవి పెట్టండి ఇవి పెట్టండి అని కూడా అడుగుడు. అది మన ఆత్మతృప్తి కోసం మనం పెడతాం భగవంతుడికి. భగవంతుడికి ఓ లక్షల లక్షలు అలంకారాలు చేయవసరం లేదు, లక్షల లక్షలు నగలు పెట్టవసరం లేదు, లక్షల లక్షలు ఖర్చు పెట్టవసరం లేదు. మనసు పూర్తిగా ఆయన్ని ప్రార్థిస్తే చాలు, మన మనసులో కొలువై ఉంటాడు ఆ స్వామి. కాబట్టి మీరు ఈ పంతులు చెప్పిన కూడా అన్నీ వినకండి, ప్లీజ్ నమ్మకండి. వృశ్చిక రాశి, నాది వృశ్చిక రాశానండి. వృశ్చిక రాశికి రెండు మూడు నాలుగు తారీఖుల్లో అబ్బో అదృష్టం పట్టుపోతుందని ఒక అతను పెట్టాడు. మళ్ళీ తర్వాత పది పదకొండు పన్నెండులో అదృష్టం పట్టుపోతుందని ఒక ఒక అతను పెట్టాడు. ఇప్పుడు ఇరవై ఒకటి ఇరవై రెండు ఆహా ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగులో వృశ్చిక రాశి వాళ్ళకి అదృష్టం పట్టుపోతుందంట. అంటే ఇలా డేట్లు పెట్టుకుంటూ వెళ్ళిపోతారండి వెళ్ళిపోతారండి న్యూస్ కోసం. ఏది అదృష్టం ఏది పట్టాలి కదా, అదృష్టం శుభవార్త అనేది వినాలి కదా. ఏంటండి ఇది? ప్లీజ్ నమ్మకండి ఇలాంటివి. మీకు ఏది తోస్తే అది చేయండి. భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థించండి, ఆయన మీ అందే ఉంటాడు. Thank you, bye. Health జాగ్రత్త. నా యూట్యూబ్ ఛానల్ కూడా ఒక కన్నేసి ఉంచండి. యూట్యూబ్ బిగ్ బాస్నే కాదు, మా యూట్యూబ్ ఛానల్ మీద కూడా ఒక కన్నేయండి. అవసరం వస్తే రెండు కళ్ళు కూడా వేయండి. Thank you so much.